హలో, యావరేజ్ ఫిగర్ అని చూపారండి.
ఏ అన్న మేకప్ వేసిండు. ఇప్పుడు నేను పెళ్ళిళ్ళకి వస్తున్నా కదా, అంటే ఎంగేజ్మెంట్లకు వస్తున్నా కదా, అక్షంతలు పడితే నాకు పెళ్ళి అవుతుంది అక్క.
తొందరగా కాదే, చీప్ చీప్ క్వాలిటీ.
ఎందుకు ఊరికి అందమైన అమ్మాయి దగ్గరికి కెమెరా పట్టుకొని వస్తావు?
ఈరోజు మా ఫ్రెండ్ జయది ఎంగేజ్మెంట్ ఉందని నేను మేకప్ వేసుకున్నా తప్పు కాదు, ఎందుకంటే మా ఫ్రెండ్తో పాటు నేను అందంగా కనిపించాలని. నువ్వన్నీ వాటి
నాకు నాకు నెక్స్ట్ ఇయర్ పెళ్లి కావాలని చెప్పి జయక్క అక్షంతలు వేసింది.
టెంపుల్ అది మచ్చలు.
మరి మాకు ఆడపడుచు కట్నాలు లేవా? నో, ఒక పక్క సుక్క, ఒక పక్క ముక్క. మేము పదివేలు రాస్తే గల్లీ పర్ సీదా లక్ష రాస్తున్నారు గైస్.
కట్నాలు రాయండి.
పెళ్ళికి తోడు పెళ్లి కూతుర్ని.
హాయ్ గైస్, అందరు బాగున్నారా? ఎలా ఉన్నారు? హాయ్ చెప్పే.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
సో Naini Tho Muchatlu అంతే కదా.
ఆ, అదే.
Do like, share and subscribe.
అదే కదా నేను పెట్టింది, అది కూడా తెలియదా నీకు?
అక్క
Already average average figure చూపాను.
ఎప్పుడు వచ్చిరు?
నీతోనే కానీ వచ్చింది.
ఒక నిమిషం, వాటర్ వస్తుంది. ఇప్పుడు అయిపోయింది. నువ్వే తన్నేనా? హలో, యావరేజ్ ఫిగర్ అని చూపాను.
యావరేజ్ ఫిగర్స్ ఎవరు?
వీళ్ళిద్దరు ఉన్నారు యావరేజ్. అయ్యో, ఇది చూసి ఇది చూసి తమ్నేల్ తమ్నేల్
<laughs>
ఏ చాలు కాదే, అయిపోయింది ఇక. ఇక నువ్వు ఎంగేజ్డ్.
ఎంత హెల్త్ ప్రాబ్లం ఉన్నా నేను వచ్చిన.
హెల్త్ ప్రాబ్లమ్ నువ్వు ఎట్లా ఇస్తారు? ఇట్లా ఎత్తారు అడ్రస్లు.
అవును,
ఇది లంబడి లంబడి వచ్చినవి ఏంది వెరైటీగా? బా ఇది కట్టరా,
బట్టలు లేవు నీకు, మొన్ననే చూపించిన, మొన్ననే చూపించిన.
బాగుంది కదా, పర్లేలే.
బాగుంది.
అట్లా ఇక్కడ తిరగద్దు.
అవును, ఎవరు వేసుకోరు?
నవీన్ నవీన్ పెళ్లి కొడుకేడి, పెళ్లి కొడుకేడి
నవీన్ అన్నాడు. Where is your husband?
They
ఇప్పుడు. అయ్యో, wedding సంబంధించిన ఇవన్నీ.
Pre wedding
ఏ నవీన్ ఎటు పోయిండు? అవునా, అటు పోయిండు బా.
ఆడ పోయిండు.
నవీన నా దగ్గరికే వస్తుంది, నన్ను తీసుకుంటూ వస్తుంది.
అయ్యో నువ్వు ఆమె దగ్గరకు వస్తున్నావు, నా ఎంత హ్యాపీ.
ఏ అన్న మేకప్ వేసిండు బ్లాక్
బ్లష్ అవుతుంది.
చూపించు. ఓకే, సో అందరు అందరు బిజీ బిజీ.
ఫోన్ బిజీ, పెళ్లి కొడుకు పెట్ట ఎవరెవరో ఏదేదో మాట్లాడుతుర్రు.
ఇప్పుడు నేను పెళ్ళిళ్ళకి వస్తున్నా కదా, అంటే ఎంగేజ్మెంట్లకు వస్తున్నా కదా, అక్షింతలు పడితే నాకు పెళ్ళి అవుతుంది అక్క.
తొందరగా
మరి నువ్వు వేసుకున్నావా?
నేను వేసుకోను రా. కాదే చీప్ చీప్ క్వాలిటీ, ఇక్కడ చీప్ క్వాలిటీలు ఉన్నాయి కూడా.
ఎందుకు ఊరికి అందమైన అమ్మాయి దగ్గరికి కెమెరా పట్టుకొని వస్తావు?
Cheap and cheap best.
మౌనికకి మధ్య అందంగా తయారైతుంది,
యాక్చువల్గా నేను వితౌట్ మేకప్.
సిగ్గు లేదా అంత తట్టడికే కేజీ మేకప్ వేసినావు.
అంత బ్లష్ కనిపిస్తుంది, ఇంత తట్టాడు బ్లష్.
గాయస్ ఈరోజు మా ఫ్రెండ్ జయది ఎంగేజ్మెంట్ ఉందని నేను మేకప్ వేసుకోవడం తప్పు కాదు, ఎందుకంటే మా ఫ్రెండ్తో పాటు నేను అందంగా కనిపించాలని. కుళ్ళు కుళ్ళు
అట్లా లేదు గైస్, జయక్క పెళ్ళికి ఎవరైనా వస్తే అందులో వాళ్ళని సెట్ చేసుకుందామని.
తప్పు తప్పు మా వాడు ఫీల్ అవుతాడు.
ఎక్కడున్నాడు?
ఆడున్నాడు మీ దగ్గర, మీ దగ్గర ఉంటాడు.
మా దగ్గర
గాయస్ మేము అన్ని వాటి
నాకు నాకు నెక్స్ట్ ఇయర్ పెళ్లి కావాలని చెప్పి జయక్క అక్షంతలు వేసింది.
అక్క ఇది ఎప్పుడు వచ్చింది టెంపుల్ అది
మచ్చ నాకు మచ్చ లేదా మేము వచ్చుదానా, మచ్చ ఉంటే కూడా ఫీల్ అవుతారు ఫ్రెండ్స్.
మా అక్క ఇంతగానం కనిపిస్తుండే నావేది. సరేలే,
సో గాయస్ ఇది Naini Tho Muchatlu అంట, ఆమె ముచ్చట్లు పెడుతూనే ఉంటుంది సగం లైఫ్ అంతా, అందుకే మేము ముచ్చట్లు పెడతాం. అదెందుకు బొమ్మలా
ఫుల్ హ్యాపీ, మీరు వచ్చినందుకు ఇంకా హ్యాపీ.
కానీ మేము జల్దీ రాలేకపోయినాం.
పర్లేదు, వచ్చింది కదా చాలు.
సిక్స్టీన్త్ పెళ్లి, రేపు సిక్స్టీన్త్ పెళ్లి, రేపు ఒక్క రోజు ఉండి
అసలు ఎవరికి వీళ్ళు ఇన్వైట్ చేసింది? మా పర్మిషన్ అడిగినా వీళ్ళని ఇన్వైట్ చేస్తాను,
మా అక్క మమ్మల్ని ఇన్వైట్
ఎంగేజ్మెంట్ కి పెళ్లికి
సెవెంటీన్త్ నైట్ స్టార్ట్
చేసింది.
పర్మిషన్ ఏముంది అక్క?
అసలు పర్మిషన్ అది కావాలి కదా.
అయితే ఎయిటీన్త్.
పెళ్ళికి తోడు పెళ్లి కూతురు కూడా నేనే.
అమ్మ అయిపోయి వద్దుగా, క్యాన్సల్, నాకు సంబంధం లేదు.
మరి మాకు ఆడపడుచు కట్నాలు లేవా?
ఇగో ఎంగేజ్
ఉన్నాయి ఉన్నాయి, ఇంకా టైం ఉంది కదా, ఇంకా ట్వంటీ డేస్ ఉంది.
ఆడికన్నా కూడా పూర్తి
ఎంగేజ్మెంట్ రింగ్ ఐష్ అన్న ఎన్ని గ్రామ్స్?
ఉంటుంది ఒక ten grams.
Ten గ్రామ్సా? Ten గ్రామ్స్ అంటే తులం అన్న.
just నలభై వేలు
అవును,
తులం ఉందా ఇది? తులం ఉంటుందా?
లక్ష రూపాయలే, లక్ష
డైమండ్ రింగ్
డైమండ్, ఇవి డైమండ్స్ ఇవి.
నాకు అది కూడా తెలియదు.
ఇగో ఇది పెద్ద కోహినూర్ డైమండ్ ఇది.
నైని అయినా అన్నకి ధోతి ఫంక్షన్ చేయట్లే, అంత చిన్నగా పెట్టారు. నీకు ఎంగేజ్మెంట్ చేస్తే పెద్దగానే పెడతారు.
నిజంగా నాకు డైమండ్ రింగ్ ఇట్లా ఉంటుందని తెలియదు.
చూడు ఇక ఇట్లుంటది.
ఓ నీకు బంగారం కోసం నిన్ను అడుగుతున్నాను చూసినావా, నువ్వు ఆ రేంజ్ దాటేసినావు రే.
కొన్ని whatever it may be, చాలా thanks మీరు అందరు వచ్చినందుకు.
నీ పెళ్ళి
కానీ ఇంకా వస్తే ఇంకా మంచిగా ఉంటుండే.
మేము వస్తే మరి మేము వస్తే ఆ విషయం చెప్పలేము ఎందుకు అంటే మేము చీపా?
యా ఆఫ్ కోర్స్,
అంటే నేను నేను సన వచ్చి పొద్దున నిద్ర లేకుండా వచ్చాము.
ఎట్లా అనుకుంటాం చూసిన. అంటే మీరు మన గెస్ట్ గానే ఫీల్ అవ్వాలి, నేను
మేము నిద్ర పోయినాం.
వీళ్ళు కాదు, ఓకే మనం ఓను, వీళ్ళు కాదు.
ఓన్ గా ఫీల్ అవుతా.
అది చెప్పు, అది చెప్పు పాయింట్ అది.
నేను గెస్ట్ గా ఫీల్ అవుతున్నా, నేను ఓన్ గా ఫీల్ అవుతున్నా.
మేము మేము సొంతల్లం, మేము సొంతల్లం, వీళ్ళు పరాయాళ్ళు. సో ఓకే,
ఓకే, ఎట్లయినా ఏంది, మేమైతే వచ్చినాం కదా ప్రేమతో.
Thank you మా ఫంక్షన్కి వచ్చినందుకు.
వచ్చాం.
ఆ, అట్లా నువ్వు ఫీల్ అవ్వాలి.
Thank you.
అది నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా అట్లా.
మీరందరూ మా ఫంక్షన్కి వచ్చినందుకు thank you so much.
ఏం పెట్టారు? వెజ్జా నాన్ వెజ్జా?
Veg
అరే మనం తెలుసు కదా.
అంతలే నవీన్ సపరేట్ గా మటన్ కర్రీ వండుతా అన్నాడు. ఏ బ్రో
అన్న మాకు
ఉంది ఉంది
మటన్ మటన్ చేపిస్తా అన్నావు.
Bachelor party
excuse me
ఎప్పుడు బ్యాచులర్ పార్టీ
చేసుకున్న బ్యాచులర్.
మేము జయక్క సైడ్ కదా, అయినా నీ దగ్గరికి ఆ, నేను నీ సైడ్ కదా.
ఏ బ్రో,
ఇది ఎవరి తేడా కూడా మర్చిపోతుంది అయితే.
నేను రెండు సైడ్ నేను రెండు సైడ్లు వస్తాను.
ఆమె అంటే ఒక పక్క వెజ్ చేసుకుంటే ఒక పక్క మటన్ వేసుకుంటారు.
నో, ఒక పక్క సుక్క, ఒక పక్క ముక్క.
అసలు ఇక్కడ వెజ్ నాన్ వెజ్ తేడా.
నాకు నా ఇప్పుడు వచ్చింది.
సో గైస్ ఇంకేంటి విశేషాలు? Naini Tho Muchatlu, అందరు ఫ్యాన్స్ అందరు బాగున్నారా?
ఇప్పుడు నువ్వు ముచ్చట పెడుతున్నావు.
నేను ముచ్చట్లు పెట్టే వీళ్ళలాగా సొల్లు సొల్లు బ్యాచ్ కానే కాదు గైస్. అదో మిమ్మల్ని అడుగు పరామర్శిద్దామని పరామర్శిస్తాం.
పరాయాళ్ళం కదా, సొల్లేలే అక్క మేము.
సో ఎట్లాగో వీళ్ళు పరాయాలు గైస్, మన వాళ్ళు అనుకున్నా కానీ పగోళ్ళు వీళ్ళు, ఇది పగదే ఫస్ట్, వీళ్ళు పగోళ్ళు
పగది కాబట్టి పక్కన కూర్చుంది.
ఏదో ఇక మళ్ళీ ఫీల్ అవుతారు, అయ్యో మేము వస్తే కనీసం ఇన్వైట్ కూడా చేయలేరు, కనీసం హగ్ కూడా చేసుకోలేరు అంటారు అని.
లేదు, ఫస్ట్ మౌనికకు జున్నక్కకు మెసేజ్ చేసింది ఏమని, నా పక్కనే కూర్చోవే వచ్చినాక జున్నక్కకు మెసేజ్ చేస్తే వచ్చి కూర్చో.
ఆ,
అలాంటి మెసేజ్ ఉంటే నేను యూట్యూబ్ వదిలేసి తెంగేస్తాను.
డిలీట్ డిలీట్ కూడా చేసేసుకున్నట్టు
ఓ అయిపోయి అయిపోయి కట్నాలు కానికలు అయిపోయి రాసి రాసి రాసిపోతారు కదా. పదివేల ఒక రూపాయలు రాస్తున్నారు. ఈ సో జున్నుతో సోను, Naini Tho Muchatlu, దీని ఛానల్ పేరు ఏంది?
ఆడపడుచు కన్నాలు కూడా ఇవ్వాలి మనం.
కౌశిక్ సోనా, కౌశిక్ అఫీషియల్ నుంచి పదివేలు పదివేలు పదివేలు
కౌశిక్ ఆఫీసర్.
మరి వంశీ వంశీ మిస్టర్ వంశీ
రాస్తున్నారు. ఆ మిస్టర్ రామ్షి అఫీషియల్ కూడా పదివేలు రాస్తున్నాడు. అందరు కట్నాలు రాయండి,
మేము పదివేలు రాస్తే గల్లీపర్ సీదా లక్ష రాస్తున్నారు గైస్.
రాస్తాం గైస్. మా ఫ్రెండ్ కోసం మేము ప్రాణం కూడా ఇస్తాం అని
మేము కూడా మా అక్క కోసం మా అన్న కోసం కోసుకుంటాం గైస్.
ఏదో ఒకసారి కోసుకో, చింపుకోవడాలు కోసుకోవడాలు ఇలాగే తెలుసు గైస్. అంత డిగ్నిటీ ఉండదు మాలాగా, డిగ్
అవు కోసుకోవడాల గురించి నువ్వే మాట్లాడాలా?
డిగ్నిటీ ఉండదు చింపుకుంటా అంత బ్యాడ్ వర్డ్స్ బ్యాడ్.
మౌనికకి
మౌనికకి కోసుకోవడాలు చింపడాలు గురించి తెలియదు కానీ గుద్దుకోవడాలు, ముక్కు పగలగొట్టించుకునడాలు అవన్నీ తెలుసు.
నీ బాయ్ ఫ్రెండ్ ఎట్లున్నాడు?
సో ఇలా ఇలాంటి వాళ్ళతో ఎప్పటికీ
అవు మీ బాయ్ ఫ్రెండ్ ఎట్లున్నాడు?
నెక్స్ట్ నీ ఎంగేజ్మెంట్ పెళ్ళి, నీ పెళ్ళి ఎప్పుడు?
ఇలా ఇలాంటి వాళ్ళతో నేను ఫ్రెండ్షిప్ చెయ్యను. ఇది కట్టు ఫ్రెండ్షిప్ లాంటిది లేదు, జస్ట్ వీళ్ళు గెస్ట్లు గెస్ట్ల గోషలాగా పంపించడం అంతే.
ఇది నిజమే చెప్పే, ఒట్టే చెప్పు,
గెస్ట్ గోస్ట్ లెక్క అంట.
ఒట్లు గిట్ల వేయం, బ్యాడ్ వర్డ్స్ మాట్లాడుతుంది మేము.
ఒట్టేసి చెప్పు, నాతో మళ్ళీ మాట్లాడాలి.
ఒట్టు బ్యాడ్ వర్డ్స్ బ్యాడ్. వీళ్ళ ఫ్యామిలీ మీ ఫ్యామిలీ
మెల్లగా మాట్లాడే, మొత్తం సంతంతా మనల్ని చూస్తారు.
పెళ్ళి ఎప్పుడు తీసుకుంటావు అక్క?
నయనతారది టూ మంత్స్ తర్వాత ఎంగేజ్మెంట్,
నాది కాదు, నీది.
పెళ్లి అనౌన్స్ చేస్తున్నాను నేను. ఆ పెళ్లికి నేను ఖచ్చితంగా పది వీడియోలు కొడతా, ఎవడొద్దన్నా కొడతా.
నీ పెళ్ళి ఎప్పుడు ఉంది?
నా పెళ్ళికి నీతే నీకేంది?
నేను వీడియోస్ కొడతా.
నా పెళ్ళికి నీ పెళ్లి
నీ పెళ్ళికి తోడు పెళ్లి కూతురు నేనే.
నాకు
నీకా? నీకు నేను సనా అందరం.
నీకు ఏ మనం ఎందుకు వస్తాం? మీ చిన్నోళ్ళు వస్తారు, మీ చెల్లుంటారు.
నీకు నేను
ఆ, నాకు సన వస్తుంది.
మీ చెల్లి రాదా?
అటు చూడక, అది లేదు వీడియోలో.
నువ్వు లేవా వీడియోలో?
సో గైస్, చాలా టైం చేసాం. ఇక ఫోన్ చేసి మీరు వెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
వచ్చిన అతిథులకు మరి
గెస్ట్ వచ్చినందుకు కనీసం కాళ్ళు కడగడాలు లేవు, మర్యాదలు లేవు, ఏం సంస్కారమో ఏమో, కనీసం నీళ్లు కూడా ఇస్తలేరు.
వాటర్ అక్క, వాటర్ కూడా లేవు
గైస్, ఫస్ట్ ఈ చైనీస్ మొహంది బర్రె గొంతుది నాకు నచ్చదు. వీళ్ళకి నేను నీళ్ళు ఇయ్య గైస్, పచ్చి బీర్ కూడా ఇయ్యను. సారీ, ఏమనుకోవద్దు.
మ్యాన్షన్
నేను ఇస్తా నాయన తారీఖు
అంటే జున్నక్క తాగదు,
దున్నక్క డైరెక్ట్ బీర్ అంటే అది ఓపెన్ కప్పుకుంటుంది, ఒప్పుకో.
ఒప్పుకుంటా.
మెంచులో తాగుతారు ఒప్పుకో, దమ్ముంటే నీ జీలా.
నేను తాగను అట్లా.
గైస్, నేను బ్రీజర్ మూడు తాగుతా అవుట్ అవుతా, ఇది బకాడి తాగుతా మూడు తాగుతా అవుట్ అవుతా, ఈమె బియర్ తాగుతా అవుట్ అవుతుంది, ఆమె ఏం తాగుతా అవుట్ అయితే పిల్లలు దమ్ముంటే చెప్పమనండి.
ఫ్రీజర్ కదా బకాడి మ్యాక్స్ రోజు ఆఫ్ కావాలి ఆమెకి.
చెప్పే, నీకు దమ్ముంటే
ఆమె అట్లా
ఆడపిల్లలు బూతులు చిచ్చి, మా ఫ్యామిలీ ఇట్లా అస్సలు కాదు. అమ్మో.
మాకు అన్ని నేర్పించింది ఎవరంటే మౌనిక అక్కనే కదా.
అవును, నేను బ్రీజర్ బ్యాచ్ వీళ్ళకి నేర్పించాను guys.
Freezer నుండి మెల్లమెల్లగా బకాడికి shift అయింది కదా అక్క.
Super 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 super. ఎందుకు రా అర్థమైన అమ్మాయిల మీద కెమెరా పెట్టి సాధంటు
ఎందుకే అట్లా గట్టి గట్టిగా అరుస్తున్నావు?
మరి
మౌనికక్క అంత గట్టిగా మాట్లాడితే చాలా ఎంబారసింగ్ గా ఉంది.
జరుగు.
ఏదో ఇంగ్లీష్ లో మాట్లాడింది చాలా తప్పు పడ్డది లైక్.